పిల్లలకి విలువలు నేర్పాలండి. ఈ విలువలు నేర్పాలి అంటే మనం గమనించినట్లయితే అనేక విలువలకు సంబంధించినటువంటి అనేక కథలు ఉన్నాయి. అందులో ఒకటి ఈ ఈ మధ్య నేను చూశానండి. డీసీపీ సరిత గారు చెప్పారు. ఆవిడ ఐపీఎస్ ఆఫీసర్, మనందరికీ తెలుసు. వారు చెప్పినటువంటి సరిత గారు చెప్పినటువంటి ఒక కథని నేను మీకు ఇప్పుడు చెప్తాను. వారు చెప్పినటువంటి కథ ఏమిటంటే, ఒక గురువుగారికి నలుగురు శిష్యులు ఉన్నారు. ఆ నలుగురు శిష్యులు ఉంటే ఆ నలుగురు శిష్యులు కూడాను గురువుగారి దగ్గరికి వెళ్ళారు. వెళ్ళి గురువుగారు పిలిచారు, అరే మీరు నలుగురు ముందుకు రండిరా అన్నారు. అలాగే గురువుగారు అంటే వచ్చారు. వస్తే గురువుగారు ఏం చేశారు, నలుగురికి కూడాను చెయ్యి ఇట్లా చాపమని కొంచెం కొంచెం ఇసుక పెట్టారు. చేతులు నిండుగా ఇసుక పెట్టారు, ఇసుక వేశారు. సరే మీరు జాగ్రత్తగా నేను చెప్పే చోటుకి వెళ్ళి మళ్ళీ నా దగ్గరికి రావాలి అని చెప్పి చెప్తారు గురువుగారు. అట్లాగే గురువుగారు అంటారు, వెళతారు. సరే మొట్టమొదటి వాడు ఏం చేశాడంటే గురువుగారు చెప్పినట్టుగా ఇట్లా దోసటి నిండా పెట్టుకున్నారు కదా, ఇసుక వేశారు కదా గురువుగారు, ఆ దోసటి నిండా అట్లాగే పట్టుకొని గురువుగారు చెప్పినటువంటి గమ్యస్థానానికి వెళ్ళి మళ్ళీ తిరిగి గురువుగారి దగ్గరికి వచ్చాడనమాట. సరే రెండో వాడు ఏం చేశాడు, కొంచెం వదిలాడు, ఇట్లా లూజు లూజుగా వదిలితే కొంచెం ఉంది కొంచెం లేదు. ఇక మూడోవాడు ఏం చేశాడు, బా ఈ రెండోవాడు కొంచెం పట్టుకున్నాడు కదా, నా దాకా వచ్చిందా, నేను వెనకాల ఉన్నాను కదా అని చెప్పి ఒక చేత్తో పట్టుకొని ఒక చేయి జేబులో చేయి పట్టుకున్నట్ట మూడోవాడు. ఇంకా నాలుగో వాడు ఏం చేశాడట, వీడు ఒక చేయి పట్టుకున్నాడు, వీడు వెనకాల చిట్ట చివరకున్నాను నేను, నన్ను ఎక్కడ చూశారు గురువుగారు అనుకొని ఈ గురువుగారు ఇచ్చినటువంటి ఇసుక మొత్తం కింద పోసేసి రెండు చేతులు కూడా జేబులో పెట్టుకున్నట్ట. జేబులో పెట్టుకొని అట్లా నడిచి వెళ్ళాట. నడిచి వెళ్ళిన తర్వాత కొంత దూరం వెళ్ళిన తర్వాత గురువుగారి దగ్గరికి వెళ్తారట. దగ్గరికి వెళ్ళంగానే ఏమైందిరా అని అడిగితే అప్పుడు చేతులు చూస్తే మొట్టమొదటగా రెండు చేతులు నిండుగా పట్టుకున్నటువంటి శిష్యుడు ఎవడైతే ఉన్నాడో వాడి చేతిలో ఉన్న ఇసుక మొత్తం ఏమైందట, బంగారు నాణాలుగా మారిపోయిందిట. రెండో వాడు ఏం చేశాడు, కొంచెం లూజ్ వదిలాడు కదా, ఇట్ట గ్యాప్స్ మధ్యలో నుంచి వెళ్ళిపోయింది. వాడి దగ్గర ఎంతైతే ఇసుక ఉందో అన్ని నాణాలు ఉన్నాయి. మూడోవారి మూడోవాడు ఏం చేశాడు, గురువుగారు నన్ను చూడట్లేదు కదా అందుకని చెప్పి ఒక చేయి పట్టుకున్నాడు కదా, అందుకని ఒక చేతి నిండా మాత్రమే నాణాలు ఉన్నాయి. నాలుగో వాడు ఏం చేశాడు, నేను చిట్ట చివరున్నాను నన్నెవరు చూడొచ్చారనుకుని మొత్తం ఇసుక కింద వేసేసి జే చేతులు రెండు కూడా జేబులు రెండు జేబుల్లో పెట్టుకున్నాడు. వాడి చేతిలో ఏముంది, ఏమీ లేదు, ఖాళీగా ఉంది. కాబట్టి వాడికి ఏమి బంగారు నాణ్యాలు అనేటటువంటివి ఏమీ లేవన్నమాట. అంటే ఇక్కడ దీని ద్వారా మనకి తెలిసేది ఏమిటి అంటే, గురువు గారు చెప్పినటువంటి మాటలని ఎవరైతే వింటారో వారి జీవితం అంతా కూడాను బంగారు బాటగా మారుతుంది. అది గురువుగారు చూస్తున్నారా, మొట్టమొదటి బెంచ్లో కూర్చున్నానా, చిట్ట చివరి బెంచ్లో కూర్చున్నానా, మధ్యలో బెంచ్లో కూర్చున్నానా, ఇది కాదు. ఇక్కడ కూర్చున్నా కానీ గురువుగారు చెప్పినటువంటి మాటల్ని గనక నేను వినినట్లయితే నా జీవితం అంతా కూడాను బంగారు బాట అవుతుంది అని చెప్పి ఈ కథలోని ఆంతర్యం.